హాయ్ ఫ్రెండ్స్, చాలా మందికి బ్లౌజ్ కుట్టిన తర్వాత ముడతలు వస్తున్నాయి అంటారు కదా, దాన్ని లైనింగ్ పిండడం పద్ధతి ఉంటుంది, ఫోల్డింగ్ చేసి కట్ చేయడం పద్ధతి ఉంటుంది అన్నట్టు. అది ఆ చిన్న టిప్స్ అయితే మీకు చెప్తాను. ఫస్ట్ మనం క్లాత్ ఇలా తీసుకున్నాం కదా, ఈ ఆపోజిట్ లైన్లు పట్టుకొని ఇంటూ లాగా వీటిలను ఇలా లాక్కోవాలన్నట్టు. మళ్ళీ కంపల్సరీ ఒక 10-15 మినిట్స్, హాఫ్ అన్ అవర్ అన్న లైనింగ్ నానబెట్టుకోవాలి. మనం నానబెట్టుకున్న తర్వాత క్లాత్లను బట్టి కూడా ముడతలు వస్తాయి. క్లాత్ ఎలా ఉంది అని చూసుకోవాలి. కొంచెం పట్ల పట్ల ఉంటే ఎక్కువసేపు నానబెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఐరన్ ఏం చేయనక్కర్లేదు. ప్రతి ఒక్కరు ఐరన్ చేయాలన్నా అనుకుంటారు కదా, ఐరన్ ఏం చేయనక్కర్లేదు. ఇలా ఇలా మళ్ళీ ఫస్ట్
సాగొట్టడంలోనే ఉంటుంది.
ఇలా లాగడంలోనే ఉంటుంది అన్నట్టు మెయిన్ థింగ్. ఇదిగో చూడండి, ఇలా లాక్కోవాలి. లాక్కున్న తర్వాత ఈ అంచులను ఇలా ఫోల్డ్ చేస్తారు చూడు. ఫోల్డ్ చేసినప్పుడు ఇక్కడ సమానం పెట్టినాం అనుకుంటారు, అదే తప్పు. ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఈ అంచులు కరెక్ట్ రావు చూడండి. ఇక్కడ కరెక్ట్ రాకపోవడం వల్ల మనకి ఈ అంచు అనేది క్రాస్ అయిపోతుంది. అందుకే ఈ అంచులు కరెక్ట్ ఉండేలాగా చూసుకోండి. ఇట్లా ఫోల్డ్ చేసినప్పుడు ఇట్లా ముడత రావద్దు, ఇట్లా కరెక్ట్ వచ్చేదాకా చూడాలి. ఎందుకంటే మనం వాళ్ళ టార్లు పెద్ద టార్లకి వెళ్ళి కట్ చేసి ఇస్తుంటారు, మనకు ఏసుకోస్ వస్తుంది. ఆ ఏసుకోస్ తీసేయకుండా మనం వంకర ఉంది కదా అని వంకర పెట్టేసుకుంటాము. ఇక్కడ క్లాత్ వేస్ట్ అయిపోతుంది అన్న ఫీలింగ్ ఎక్కువ మనకు. అలా రాకుండా మనం తక్కువ క్లాత్ చూడొద్దు అస్సలు.
వేస్ట్ అవుతుందని చూడొద్దు,
ఇలా మనం కరెక్ట్గా పెట్టేసుకొని ఈ ఎక్కువ క్లాత్ని తీసేసుకోండి కావాలంటే, కరెక్ట్.
కట్ చేసేయాలి
కానీ మీరు అది ఉంచేసుకుంటా ఇది ఇటు క్రాస్ జరిపేస్తా అంటే కంపల్సరీ ఇదన్నీ ముసుగుల్లాగా వచ్చేస్తుంది. మనం లైనింగ్ అతకబెట్టేటప్పుడు కరెక్ట్ రాదు, మనం కుట్టేటప్పుడు కరెక్ట్ రాదు. ఇది రాకుండా చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఒక చిన్న టిప్ మీకైతే. బ్లౌజ్ కటింగ్ చేసే కంటే ముందు, కుట్టే కంటే ముందు మనం ఈ లైనింగ్ తోటి మనం ఎలా ఫేస్ చేస్తాం అనేది చాలా మందికి మనం ఏం డిఫరెంట్ చేస్తున్నాం, ఏం తప్పు చేస్తున్నామో తెలియదు. ఇలాంటి తప్పు చేయకండి, ఓకే.